నేను ఇప్పుడు నారాయణవనంలో ఉండే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ముందు ఉన్నానన్నమాట. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకున్న ప్రదేశం అన్నమాట. అమ్మవారిది ఇదే ఊరు, అమ్మవారిది ఇదే ఊరు అన్నమాట. స్వామి వేటకు వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకున్నారు అమ్మవారిని చూసి. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి నేత్ర దర్శనం అంటున్నారనమాట. నేత్ర దర్శనం ఏంటి అంటే కళ్ళు కవర్ చేయకుండా నామాలు ఇలానే ఉన్నాయన్నమాట. నేత్ర దర్శనం, అది నేత్ర దర్శనం. ప్రతి దగ్గర స్వామివారికి అయితే కళ్ళు ఇలా కవర్ చేసేస్తుంటారు నామాలతోటి. ఇక్కడ కవర్ చేయకుండా ఉంది నేత్ర దర్శనం. ఆయన వేటకు తీసుకొచ్చిన కత్తి ఉంది. ఆ పెళ్ళప్పుడు అమ్మవారికి నలుగు పిండి విసిరిన తిరగలుంది, ఇంత పెద్దగా ఉంది. లోపల ఫొటోస్ అలవ్ లేదు. ఇది ఇక్కడ విశిష్టత అన్నమాట. ఆకాశరాజు గారు ఈ గుడి కట్టించారు. అమ్మవారినిచ్చి శ్రీవారికి కళ్యాణం చేసి ఇక్కడ ఈ గుడి కట్టించారంట. చాలా బాగుంది. అంటే మనకు నిజానికి వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకున్న ప్రదేశం అనగానే ఒకలాంటి ఇది అనిపించింది. అవునా అంటే పద్మావతి అమ్మవారిది ఇదే ఊరు. ఇక్కడికి వేటకి వచ్చి వెంకటేశ్వర స్వామి అమ్మవారిని చూసి పెళ్లి చేసుకుని ఇక్కడ గుడి కట్టించారంట. అంత విశిష్టమైంది. గుడి చాలా బాగుంది, స్వామివారు చాలా బాగున్నారు. తిరగలి మరి మరి అప్పటివి మనం చూడలేం కదా, అమ్మవారికి పెళ్లికి యూజ్ చేసిన తిరగలి అంటే అది చూస్తేనే ఇంత ఉందండి. భలే హ్యాపీ అనిపించింది ఈ దర్శనం దొరకటం ఈరోజు, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇది వచ్చి మన ఎక్కడ ఉందంటే నారాయణవనం, పుత్తూరు ఇది అనుకుంటా, పుత్తూరు దగ్గర నారాయణవనం అని ఉంది. డైరెక్ట్గా మనకు ఇక్కడ మన తిరుపతి నుంచి బస్సెస్ అయితే ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. 1 అవర్ జర్నీ పడుతుందండి అక్కడ నుంచి ఇక్కడికి. తిరుపతి నుంచి సత్యవేడు బస్సులు ఎక్కితే డైరెక్ట్గా మనం నారాయణవనంలో దిగొచ్చు అనమాట. లేదు పుత్తూరుకి వెళ్ళే బస్సులు ఎక్కినా కానీ పుత్తూరులో దిగేసి అక్కడ నుంచి 15 రూపాయలు ఆటో, షేర్ ఆటోలు ఉన్నాయి. తిరుపతి నుంచి ఈజీగా వచ్చి రావచ్చండి. తిరుపతి నుంచి బాగా బస్ ఫెసిలిటీ అయితే ఉంది. మనమందరం ఒక్కసారైనా చూడాల్సిన టెంపుల్. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఈరోజు అనుకోకుండా దర్శనం అయింది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. మెయిన్ దీన్ని చెప్పారు కదా, నేత్ర దర్శనం అన్నారు. అంటే ఏంటి అండి అంటే నేత్రాలకి మామూలుగా అయితే ఇలా కవర్ చేసేసి ఉంటారు నామాలు, దీనికి లేకుండా ఉన్నాయన్నమాట. అది కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, అది మెయిన్.